మీ పేరు ఏమిటండి?
నా పేరు పైడిరాజు అండి, జొన్నవలస గ్రామం, విజయనగరం జిల్లా, విజయనగరం మండలం.
మీది ఇదే ఊరా?
ఏదేదైనా టీడీపీ వాళ్ళు గంటలారి టైప్ అండి. గంటలారి ఎప్పుడు వస్తుంది సార్? అది ఇల్లు ముట్టుకున్న తర్వాత ఆరిపోయిన తర్వాత గంటలారి వస్తుంది. అలాగే టీడీపీ వాళ్ళు కూడా ఎలక్షన్ టైంలోనే వచ్చి విపరీతంగా మేము వచ్చేసేస్తాం ఇచ్చేసేస్తాం అని చెప్పేసి పుకార్లు చెప్పేసి ఓట్ల కోసం దండుకోవడానికి వస్తారు తప్ప మళ్ళీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మరి కనిపించరు. ఎలక్షన్ ముందు వచ్చి కనబడతారు, ఆ తర్వాత మనిషి ఎవడు పత్తా ఉండడు. పక్కాగా ఈసారి వైసీపీ పక్కాగా వస్తుంది, జగన్ మళ్ళీ ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ మా విజయనగరం జిల్లాకి సామాన్యే గెలవడం ఖాయం.
పవన్ గారు
లేదండి, అతని పేరు అయితే మాకు ఎత్తకండి, దరిద్రుడు, వరస్ట్ ఫెయిలాడు, ఆడు బోగరు, ప్యాకేజీ స్టార్ పక్కాగాను.
Broker sir, political broker sir, ఆడు పొలిటికల్ బ్రోకర్ అంతే.
ఫ్యాన్స్ అయితే ఉన్నారండి, ఓటు అయితే మాత్రం జగన్కే పక్కాగాను.
ఫ్యాన్స్ ఎవరున్నారు? ఓట్లు లేని వాళ్ళే ఫ్యాన్స్ అక్కడ.
ఫ్యాన్స్ ఉన్నారు, ఓటు అయితే మాత్రం జగన్కే వేస్తారు. టీడీపీ ప్రభుత్వం అనేది పక్కాగా గంటల లారీ టైప్ సార్. ఇల్లు ముట్టుకున్న తర్వాత గంటల లారీ వచ్చి ఎలాగ తడుపుతుందో ఎలక్షన్ టైంలో కూడా వచ్చి ఇదే ప్రకారంగా ఆ లారీ టైప్ వీళ్ళు వచ్చి ఇంటింటికి వచ్చి మాకు ఓటు వేయండి, మీకు ఇదే చేస్తాం ఇచ్చేస్తాం అని చెప్పి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఓడింట్లో వెళ్ళిపోవడం అసలు కొన్నారు. అతను చేసింది లేదు, పెట్టింది లేదు. ఏదో సాయంత్రం ఉంది, ఆ సాయంత్రం ప్రకారంగా అతను బంగ్లాలో ఉండడం, మళ్ళీ ఎలక్షన్ వచ్చిన తర్వాత కూతురిని పంపించడం, అలాగా పోగొట్టడం, నలుగురిని ఇంటింటికి తీసుకెళ్ళి కలిసి చేస్తాం ఇచ్చేస్తాం అంటే ఏమి ఉండదండి. అంత మళ్ళీ జగనే, పక్కా జగన్,
ఏ ప్రభావం ఉండదంటారు పవన్ గారు?
ఏం ఉండదు సార్, ఏముండదు సార్.
ఏముండదు.
ప్యాకేజ్ సార్. ఆయన వెళ్ళి హ్యాపీ సినిమాలు చేసుకోవడం మంచిది. రాజకీయాల్లో ఆయన వితౌట్ నాలెడ్జ్ రాజకీయాల్లో ఉన్నారు ఆయన. వితౌట్ నాలెడ్జ్ సార్. 170 స్థానాలు ఎక్కడ, 24 ఎక్కడ సార్? ఆయనకి సెన్స్ ఉందా ఆయనకి? అసలు తెలుసా రాజకీయం తెలుసా ఆయనకి? వాళ్ళ అన్నయ్య గారే ఏం చేయలేకపోయారు, అంత ప్రభావం ఉన్న ఆయన ఏం చేయలేకపోయారు. ఈయన ఏం చేస్తారండి? ఆయన వీళ్ళు ఇన్ని మాట్లాడుతున్నారు కరోనా టైంలో ఏమైనారండి అందరు? వీళ్ళు ఏమైనారండి వీళ్ళందరూ? ఏం చేయలేదు కనీసం. వీళ్ళు 2 సంవత్సరాలు ఈయన కరోనాతోనే పోరాడేది. అభివృద్ధి అభివృద్ధి అంటే ఏం చేయలేదు ఆయనకి. వాటి వరకు రుషికొండ చెక్కేస్తున్నారు దోచేస్తున్నారు అన్నారు కదండి. చూడండి అక్కడ దుర్గం మేడలో బంగారు ముత్యాల హారంలాగా ఉంటుంది రుషికొండ. చూసి మాట్లాడమనండి, డబ్బులు తీసుకొని మాట్లాడొద్దండి, డబ్బులు తీసుకొని మాట్లాడొద్దని చెప్పండి.
విజయనగరం జిల్లాకి మెడికల్ కాలేజ్ కట్టలేదా?
పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు బీజేపీ వచ్చిందండి, సీట్లు ఇవ్వమనండి, మొత్తం 75 చదువుకోమనండి, వాళ్ళ ఇవ్వమనండి.
విజయనగరం జిల్లాలో మెడికల్ కాలేజ్.
లేదండి వీళ్ళకి అంత ఇబ్బంది లేదు, అసలు ఏం లేదండి, వేస్ట్ అండి జగన్ అండి. నాకు పర్సనల్గా నేను చూసిన ప్రాబ్లం అండి, నాకు రేషన్ కార్డు 4 సార్లు ఈ జన్మభూమి కమిటీలు పెడితే 3 సార్లు రిజెక్ట్ అయ్యిందండి, 4వ సారి వచ్చిందండి. నా పిల్లలు పుట్టి 15 సంవత్సరాలు అయితే వాళ్ళిద్దరిని యాడ్ చేయడానికి నేను 4 సంవత్సరాలు కష్టపడినాను. ఆఖరి రేషన్ కార్డు చింపేద్దని ఫిక్స్ అయిన తర్వాత నాకు ఈ సచివాలయం వచ్చిన తర్వాత ఒక మంత్లో నా పిల్లలు ఇద్దరే యాడ్ అయ్యారండి. ఏదండి అభివృద్ధి మరి? అది 4 సంవత్సరాలు ఎక్కడ, నాకు రేషన్ కార్డు రావడానికి 14 సంవత్సరాలు ఎక్కడ, నాకు నా ఇద్దరు పిల్లలు యాడ్ అవడానికి నాకు రేషన్ కార్డు 2 నెలలు ఎక్కడ, నెల రోజులు ఎక్కడండి? ఏదండి అభివృద్ధి కనబడట్లేదండి. వీళ్ళు అసలు అనవసరం అండి. వీళ్ళు జగన్ గారు 175 అన్నారా, 175 పక్కా అండి. వీళ్ళు ఏం చేయలేరండి, ఆయన మాత్రం పక్కా గెలుస్తారండి. అందులో మా తిరిగి మా నమ్మకం అండి. మా ఊర్లోనైనా సార్ పిల్ల శ్రీనివాసరావు గారు అవనండి, కంది గణపతి అవండి, నిత్యం ఊరి పని మీదే ఉంటారు ఆయన, నిత్యం ఊరి గురించే బాగుపడతారు. మాకు ఏ కష్టం వచ్చినా ఆయనకి చెప్తే ఉంటే చాలు. స్వామి గారు చూసారుగా, మేము ఇన్నాళ్ళు చూసిన విజయనగరం వేరు, ఇన్నాళ్ళు చూసిన విజయనగరం వేరు, మాకు కనబడుతుంది. ఇంకేం చెప్తామండి ఆయనకి? వీళ్ళైతే మాత్రం అనవసరం అండి. వీళ్ళు రాజకీయ సన్యాసం చేసుకుని హ్యాపీగా వెళ్ళిపోవడం బెటర్.
వచ్చే ఎన్నికల్లో పక్కా జగన్.
పక్కా జగన్ అండి, జగన్ గారు మాత్రం తిరగలేదండి. 10175 పక్కా అండి.
ఇప్పుడు కొత్తగా చంద్రబాబు నాయుడు 6 పథకాల్లో ఫ్రీ బస్ అనేది ఒకటి ఉంది కదా, దాని పరంగా
అవును సార్. సార్ కర్ణాటకలో చూసాను సార్, కర్ణాటకలో చూసాను సార్. ఇప్పుడు నెక్స్ట్ తమిళనాడులో చూస్తున్నాం, ఇక్కడ చూస్తున్నాం సార్.
హైదరాబాద్ లో వస్తుంది కదా.
ఇప్పుడు మన తెలంగాణలో చూస్తున్నాం సార్. ఏముంది సార్ అక్కడ?
ఆ డ్రైవర్లు దిగి వెళ్ళిపోతారు, కండక్టర్ డ్రైవర్లు దిగిపోతారు.
పాపం ఏడుస్తున్నారు సార్, కండక్టర్లు డ్రైవర్లు ఏడుస్తున్నారు సార్. వాళ్ళు ఎక్కడానికి కూడా ప్లేస్ ఇవ్వట్లేదు సార్. తప్పుడు పథకాలు పెట్టకూడదు సార్.
పడ్డా ఫ్రీ బస్ కడుతున్నా
తప్పుడు సార్. ఈయన 14 సంవత్సరాలు ఉన్నారు సార్. ఏది సార్ 600 హామీలు లేవు సార్. ఆయన ఏం చేశారండి 600 హామీలు?
ఈ బస్సు ఇచ్చినట్టయితే ఆటో డ్రైవర్
ఫ్రీ బస్
600 హామీలు లేవు సార్.
చెప్పానండి.
14 సంవత్సరాలు ఉండి 600 హామీలు ఏమైనాయి సార్?
నెలకు 20,000 మనం
ఈయన 5 సంవత్సరాలు ఉన్నారు సార్. ఈ 5 సంవత్సరాలు ఉన్నారండి. అలా చెప్పారు, అన్ని చేశారండి. ఇప్పటికే చెప్తున్నాను, నిన్నటి వరకు నిన్నటి చేతి కూడా నిన్న పడింది సార్. ఏం చేశారండి ఆయన? ఫ్రీ బస్ సార్, తప్పు సార్ అది. ఆడపిల్లల్ని అక్కమ్మ చెల్లెళ్ళు ఇబ్బంది పెట్టడం తప్ప ఫ్రీ బస్సు తప్పు సార్, అది తప్పు అది సార్.
మూడు పిల్లలు ఎడదీసినట్టు.
మీకు టికెట్ తీసుకోకర్లేదు సార్.
అవునా, పిల్ల ఆటోలో ఆటో ఎక్కిపోయి మొగులు ఆటో ఎక్కుతారట.
భర్తకి తీయాలి సార్ టికెట్, భర్తకి తీయాలి, భార్యకి తీయక్కర్లేదు. మరి ఒకరు వెళ్తారా సార్ ప్రయాణం సార్? అబ్బో నా ఒకరు వెళ్తారు, ఆవిడకి సీట్ ఉందా సార్ అక్కడ? డ్రైవర్కి లేదు సార్ సీట్ అక్కడ. కర్ణాటకలో చూసాం, బుర్రతొక్కు యాదవులు మళ్ళీ తెలంగాణలో పెట్టుకున్నారు, వాళ్ళు చూసి కూడా మళ్ళీ పెడుతున్నారు. వీళ్ళిద్దరు కూడా కాదు, బీజేపీ వీళ్ళు ముగ్గురు బుర్రతొక్కు యాదవులే సార్ మన దాంట్లో. తప్పు సార్ అది
మామూలుగా ఇప్పుడు ప్రాంతీయ పార్టీ, జాతీయ పార్టీ, అన్ని పార్టీలు కుమ్మక్కై కూటమై ఇప్పుడు జగన్ గారి మీద పోటీకి సిద్ధమవుతున్నాయి.
సార్.
ఏమన్నా కొంచెం ఏమన్నా అది దాని ప్రభావం ఏమన్నా చూపించవచ్చు?
పందులు గుంపుగా వస్తుంది,
సార్ ఏ సార్ పందులు గుంపులుగా వస్తాయి సార్, సింహం సింగల్గా వస్తాయి సార్.
సింహం సింగిల్ వస్తుంది, అది పక్కా పక్కా మగోడు.
మా ఓడు మగోడు సార్, మా జగన్ మగోడు సార్. 10175 పక్కా. ఈ చంద్రబాబు పందే, ఆడు కొడుకు అంతకా పప్పుగా పందే. ఈ పవన్ కళ్యాణ్ పెద్ద బోకర్ నా కొడుకు, బీజేపీ గాడు వేస్ట్ గాడు. ఆడికి కనీసం సార్ మొలకలేదు సార్ ఆడికి బీజేపీలో ఏపీలో ఎవడు సార్ వచ్చేది? సింహం సార్. జగన్ వస్తారు, మాకు మళ్ళీ ఇదే పాలన అభివృద్ధి చెందుతుంది సార్. అందులో మనం తిరగలేదు sir.
Please subscribe Dot News.